పేరు చెప్పండి.
సార్, నా పేరు దేశపాండే శరత్చంద్ర.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నిర్మల్ గ్రామవాసుని. ఈరోజు హైదరాబాద్ రావడం జరిగింది. ఇది ఒక ప్రజాపాలన సార్. ప్రజాపాలన అంటే ఇది ఒక డెమోక్రసీ.
యా,
ప్రజల కొరకు పాలించే ప్రభుత్వమే ప్రజా ప్రజాపాలన. ఈ ప్రభుత్వం అనేది గెలిపించినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆరు హామీలలో ఫస్ట్ హామీ నెరవేర్చడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము. ఈ ఉచిత బస్సు ప్రయాణం అంటే ఎంతో గొప్పదండి. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. ఎందుకంటే పేద మహిళలు, టికెట్ చెల్లించలేని వారు, ఈరోజు బాధపడుతున్న వారు, వీరికి ఈ ఉచిత ప్రయాణం కొరకని ఇచ్చారు మహిళలు. దీన్ని అందరూ వినియోగించుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు తన గొప్ప మనసుతో ఇచ్చారు. ఇది చాలా మంచిదే, కాదని మేము అనట్లేదు ఈ ఉచిత ప్రయాణం. దీని తర్వాత మహాలక్ష్మి పథకము రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో వేశానని చెప్పారు. ఇది కూడా గొప్పదే అండి, వేస్తాము అని చెప్పారు.
వేసేసానని చెప్పారా? వేసేసానని చెప్పారా?
ఇది కూడా చాలా గొప్పదే. ఆరు ఆరు హామీలలో చాలా గొప్పవండి. ఏ హామీ కూడా లేదో కాదు. ఫస్ట్ హామీ, first impression is best impression అని ముఖ్యమంత్రి గారి పైన మాకు వచ్చింది ఫస్ట్ ఇంప్రెషన్. ఎందుకు ఎప్పుడైతే మా ఫస్ట్ రోజు సోనియా గారి సోనియమ్మ గారి జన్మదిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు అప్పుడే ఫైల్ పై సంతకం చేయడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యము ఒకటి అయిపోయింది, రెండో అయిపోయింది, మూడో, ఇలా ఒకటి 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 చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూస్తే చాలా తేడా కనిపిస్తుందండి. ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి తప్పకుండా ప్రజలను ఆదుకుంటుందని చెప్పేసి మా అందరికీ ప్రభుత్వం పైన నమ్మకం ఉంది. ఒకప్పుడు రాజీవ్ గాంధీ గారు, ఇందిరమ్మ ఏ విధంగా ఉన్నారో సోనియమ్మ పరిపాలన అదే విధంగా ఉంది. సోనియమ్మ గారు సేమ్ ఇదే విధంగా revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నారు కాబట్టి మన కాంగ్రెస్ చాలా అభివృద్ధి చెందుతుందండి. ప్రజలెవరూ బాధపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రజ ప్రజల కొరకే ఏర్పడిన ప్రభుత్వము ప్రజా దర్బార్, ప్రజా సమస్యకు పరిష్కరించడానికే పెట్టినటువంటి ప్రజా దర్బార్. ఒకప్పుడు ఏ మినిస్టర్తో మాట్లాడామా, ఏ ఒక లీడర్తో మాట్లాడామా? లేదు. నేడు ప్రజా దర్బార్లో మనము నేరుగా వెళ్ళిపోతున్నాము. అందరూ ప్రజా దర్బార్లో సార్ మా ప్రజా సమస్య ఇది ఉంది పరిష్కరించండి అంటే అప్లికేషన్ తీసుకుంటున్నారు. చెప్పండి, ఈ ఈ సమస్య మీ కలెక్టర్కు ఇస్తాము, ఇచ్చి మినిస్టర్తో మాట్లాడతాము, చేసి తప్పకుండా మీ ప్రజా సమస్య పెడతాము, అందరు రండి, మీ కష్టాలు మాకు చెప్పండి, మేమందరం తప్పకుండా మీకు మేము న్యాయం చేకూరుస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఇది ఇంతకంటే గొప్పది ఏముందండి? ఇదే హామీ.
అయితే మీరు ఉచిత బస్సులో లేడీస్కి ఇస్తున్నారని చెప్తున్నారు. అదే బాధ వల్ల ఆటో వాళ్ళకి వాళ్ళకి ఎవరు ప్యాసింజర్స్ దొరుకుతలేరని వాళ్ళు కన్నోపకన్నాలు ఏడుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కోసం మన honourable chief minister Revanth Reddy గారు ఏం చేస్తారో మీకు ఏమైనా ఐడియా ఉందా?
చూడండి, ఇప్పుడు ఒకప్పుడు చెప్పాలంటే ఆటో వాళ్ళు ఇప్పటికైనా కూడా సార్ మీరు ఏ రోజైనా కానీ ఆర్టీసీ న్యాయం చేసే విధంగా టికెట్ తీసుకున్నారా? తీసుకున్నారా ఇప్పటివరకు? ఆర్టీసీలో న్యాయం జరుగుతుందండి. ఎంతవరకు గవర్నమెంట్ టికెట్ పెడుతుందో అంతవరకే. కానీ ఆటో వాళ్ళు ఎంతగానో తీసుకున్నారు డబ్బులు.
డబుల్ ఛార్జెస్ తీసుకున్నారు. నేడు మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా బాగుందండి. ఎందుకంటే అరే ఆటో వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేకూరుస్తారంటే, ఈ ఆటో వాళ్ళు కూడా ఒకప్పుడు బస్సు టికెట్ ఎంతనో ఆటో వాళ్ళు కూడా తీసుకుంటే మీకు ఏమి ఇబ్బంది ఉంటుందండి? ఏం లేదు కదా. మరి ఇప్పుడు ఈరోజు మన ప్రజలందరూ ఆటో వాళ్ళ సమస్యల వల్ల, ఆటో వాళ్ళ బాధల వల్ల ఒక ఆర్టీసీకి సేవలు వినియోగించుకుంటున్నారంటే ఎంతో గొప్ప విషయమే కదండి. తప్పకుండా మీ ఆటో వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి గారు న్యాయం చేస్తారు. ఆటో వారు న్యాయం చేయాలని సమస్య కాదు. మీకు ఇచ్చినటువంటి ఏది ఆటో పెన్షన్ ఏది ఉందో తప్పకుండా ముఖ్యమంత్రి గారు మీకు మంజూరు చేసి మీకు అన్యాయం చేయాలని చెప్పి నేను తప్పకుండా ఆ విషయం కూడా హామీ ఇస్తున్నాను.
ఇప్పుడు IT సెక్టార్లో కేటీఆర్ పరిపాలనలో చాలా బాగా ఐటీని బాగా పెంచారని ఉంది. ఇప్పుడు మన ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ అయితే గవర్నమెంట్స్ ఉందో వాళ్ళు ఎంత బాగా చేస్తారు అనుకుంటున్నారు? ఏమంటే కేటీఆర్ వల్ల హై ఎక్స్పెక్టెన్సీ ఉంది ఐటీలో. ఇప్పుడు కేటీఆర్ని దాటగలరంటారా?
చూడండి సార్, ఒకప్పుడు ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి IT sector వస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, ఏ పాలకులు వచ్చినా కానీ, ఏ ముఖ్యమంత్రి గారు వచ్చినా కానీ తప్పకుండా IT sector అనేది ఇది అభివృద్ధి చెందుతూనే ఉంది. ప్రభుత్వానికి ఈ IT రంగం వల్ల ఎంతో లాభం ఉంది. దానివల్ల ఈ IT రంగం వల్ల కూడా ప్రభుత్వ ఉద్యోగాలలో అనేది తగ్గిపోయి ఈ ఈ రోజులో కూడా మనము అమెరికా లాగా తయారైపోతున్నాము. ప్రతి ఒక్కరూ ఏదైనా కానీ ఈరోజు మేము బీటెక్ చేస్తేనే మాకు ఉద్యోగాలు ఉన్నాయి, మాకు IT సెక్టర్లోనే జాబులు ఉన్నాయి అని ప్రతి ఒక్క విద్యార్థి ఈ రోజులలో ఉద్యోగం ఉద్యోగం అని చెప్పేసి IT side వెళ్ళిపోతున్నారు. మరి వెళ్ళిపోయినప్పుడు మరి ప్రభుత్వ ఉద్యోగాల పరిస్థితి ఏమి కావాలి? విద్యార్థులు అనేది గవర్నమెంట్ ఉద్యోగాల కొరకు సార్ మాకు ఈ నోటిఫికేషన్ ఇవ్వండి, మేము ఉద్యోగం చేస్తాము, మేము పరీక్షలు రాస్తాము అంటే సార్ ఒక విధంగా చెప్పాలంటే IT sector కంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది చాలా గొప్పదండి. ప్రభుత్వ ఉద్యోగే ప్రత్యక్ష దేవుడు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం ప్రత్యక్ష దైవం. ప్రభుత్వ ఉద్యోగంలో ప్రజలకు సేవలు కొనసాగించాల్సిందిగా చేస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. మరి IT రంగంలో ప్రజలకు ఏమైనా సేవలు అందుతున్నాయా?
IT ఒక స్టేట్ మొత్తాన్ని డెవలప్ చేయగలుగుతుందండి అండి, మన యొక్క ఫైనాన్స్ని బాగా పెంచగలుగుతుంది కదా.
అయితే ఐటీలో ఫైనాన్స్ పెంచినప్పుడు సార్ మన ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కల్పించాల్సిందిగా మేము కోరుతున్నాం. అంటే ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ IT development అవుతుందండి, IT development కాదు అనేది లేదు. అమెరికా నుంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, ఎంఎన్సీస్, బీపీఓస్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ వచ్చి తప్పకుండా IT రంగం డెవలప్మెంట్ అవుతుంది. ఈ ప్రభుత్వం కూడా IT రంగాన్ని డెవలప్మెంట్ చేస్తుంది, కాదు అనే సమస్య లేదు. కానీ మేమందరం కోరుకునేది IT రంగమే కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు తక్షణమే నోటిఫికేషన్స్ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాల్సిందిగా కోరుచున్నాము.
revanth reddy గారు ఈసారి చేస్తారు అంటున్నారు.
అని చేస్తారని చెప్పేసి మేము ఎంతో హామీతో ఉన్నాము. పాపం ఎందరో మంది నిరుద్యోగులు, విద్యార్థులు బాధపడుతున్నారు. ఏమని డిఎస్సి నోటిఫికేషన్స్ లేవండి. గత కొన్ని సంవత్సరాలుగా డిఏ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ లేదు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మెగా డిఎస్సి ఉంటే ఇప్పటివరకు డిఎస్సి లేదు. కాబట్టి పాపం విద్యార్థులకు న్యాయం చేకూర్చాల్సి చేకూర్చాల్సిందిగా మేము నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. తక్షణమే డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలండి. మా విద్యార్థులు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తే వాళ్ళు ఎంతో చాలా సంతోషంగా ఆతృతతో ఉన్నారు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేస్తుందని చెప్పి వారు ఎంతో ఆశతో ఉన్నారు.
Thanks.